నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Datsun Go T అని రాసింది ఆర్సీలా. Datsun company, two thousand eighteen October manufacturing, two thousand nineteen January registration, first owner, కేవలం ఇరవై వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఇక్కడ పెయింట్ వల్లే. ఆరెంజ్ కలర్, ఫస్ట్ ఓనర్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, four power windows, power steering ఉంది, Bluetooth connection, touch screen music system వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తుంది. బండికి ఎన్ని పేపర్లకు ఎన్ని పైసలు అయితే నాకు ఐడియా లేదు సార్. ఇవరకు మనం ఈ బండ్లు అమ్మలేదు. పెట్రోల్ ఇంజన్, బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రెండు వేల పద్దెనిమిది పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు వరకు ఇక్కడ అక్కడ సేమ్ లైఫ్ ఉంటుంది. పెట్రోల్ ఇంజన్, మైలేజ్ లీటర్కు కస్టమర్ అయితే ట్వంటీ చెప్తుండు, నాకు తెలిసి సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ ఎయిటీన్ వరకు మైలేజ్ ఇస్తే అంతకు మించి రాదు. ఈ అమ్మేటోళ్ళు ఎక్కువ మైలేజ్ చెప్తారు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండపోతా అంటే కొండవరి, లేదు తీసుకురమ్మంటే జగిత్యాల దాకా వచ్చి మీకు అప్ప చెప్తా. బై బై రోడే తీసుకొస్తా నేను. రేపు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ బయలుదేరుతున్నా సార్. ఒకటి Hyundai Venue one point six S X sun roof బండి తీసుకున్నా, ఒకటి two thousand nineteen model fourteen nine fourteen ninety eight C C Ertiga తీసుకున్నా, ఒకటి Mahindra X U V five double zero W nine two thousand twenty twenty model. మొత్తం మూడు బండ్లు నా సొంతం నేనే కొనుక్కున్నా. కస్టమర్ల వాళ్ళు పైసలు ఇచ్చినాయి కాదు. ఇక పండగ ఉంది కదా, ఒకవేళ మనం రేపు బయలుదేరినా కానీ పది తారీఖు బయలుదేరితే ఇంటికి వచ్చే వరకు పన్నెండు తారీఖు అవుతుంది. పదమూడు పద్నాలుగు పండగ చేసుకొని మళ్ళీ పదిహేను పదహారుకు ఢిల్లీ రావచ్చు అనే ఉద్దేశంలో మూడు బండ్లు కొన్నా. రేపు మధ్యాహ్నం బయలుదేరుతున్నా, పిల్లగాళ్ళు కూడా వచ్చిరు, వాళ్ళ నచ్చేటోళ్ళు ఉంటే గిట్ట నాకు కాల్ చేసి సార్ ఎక్కించుకోపోతా. అయితే చాలామంది ఇడిదాకా వచ్చి బండ్లో కూర్చొని మేము ఫ్రీగానే పోతాం కానీ మేము వీడియోలో కనబడమంటారు. వీడియోలో కనబడకుంటే రాకూడదు సార్, ఎందుకంటే మీరు ఓలో మీరు ఎసంటోలో నాకు తెలియదు. నేను ఇక్కడ ఉండి డ్రైవర్ను నా డ్రైవర్కి ఇచ్చి బండి ఇచ్చి పంపిస్తే మీరు పోంగ తోవల మార్గ మధ్యంలో ఏమైనా ఇష్యూ చేస్తే మీరు ఓలో మాకు తెలియదు కాబట్టి నేను అందుకే వీడియో రికార్డ్ చేస్తా. నువ్వు మంచోనివా చెడ్డోనివా నేను అడగా, నువ్వు నీ ముఖం కనబడితే మాకు రేపు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇబ్బంది ఉండదు, అదే ఉద్దేశంలో వీడియో చేస్తా. చాలామంది ఇడిదాకా వచ్చి అన్న నేను యూట్యూబ్లో అయితే నేను కనబడ అంటే నేను వాపస్ వెళ్ళిపోమని చెప్తే వెళ్ళిపోతాను. ఇక వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ మనం పుక్కానికి ఎక్కించకపోతున్నాం కానీ కార్లో కూర్చోబెట్టేటప్పుడు వీడియో చేయకుండానైతే పంపించలేను సార్. ఖచ్చితంగా వీడియో తీసుకుంటా, మళ్ళీ మిమ్మల్ని తీసుకుపోయి క్షేమంగా జగిత్యాల దించుతాం. మొన్న ఒక అబ్బాయిని ఇచ్చి పంపిస్తే మావాడు ఇన్నోవా క్రిస్టల్ ఎక్కించకపోయేటప్పుడు ఆగ్రా దాటిన తర్వాత అబ్బాయికి మోషన్స్ వామిటింగ్స్ అయితే గ్వాలియర్ టౌన్లోకి తీసుకుపోయి మావాడి హాస్పిటల్లో చూపెట్టి ఒక నైట్ అక్కడ హోటల్ తీసుకొని హాస్పిటల్ దగ్గర పడుకొని డాక్టర్ పొద్దున వెళ్ళిపోమనే దాకా అక్కడనే ఉండి పొద్దున డాక్టరు రీఛార్జ్ చేసినాక తీసుకుపోయి మళ్ళీ అతన్ని క్షేమంగా నిర్మల దించింది. అవు ఇంత రిస్క్ ఉంటుంది సార్. మీరేమో బండ్లే వీడియోలో కనబడమంటే మీరు కనబడ అంటే నేను ఎందుకు ఎక్కించకపోతా, నాకేం అవసరం.
నాకేమైనా పైసలు ఇస్తురా? ఇస్తలేరు కదా. నేను చేసేదే ఫ్రీ సర్వీసు. మన తెలుగు వాళ్ళు కాబట్టి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు చాలామంది అని నేను ప్రతి వీడియోలో చెప్తున్నా. మీరు వాళ్ళని నత్తే రారు సార్, మా వాళ్ళు పిల్లల్ని మిమ్మల్ని క్షేమంగా ఇంటికాడ దించుతారని చెప్తా. తిండి ఖర్చులు కూడా మేము తీసుకోం, మేమే తిండి పెడతాం. ఓలన్నా కొంతమంది వాళ్ళు వాళ్ళు సపరేట్ తింటారు, చికెన్లు మటన్లు అంటే ఇక మనం అన్ని పైసలు మంది మా పిల్లలు తినలేదే దాలు టమాటా పన్నీర్ అవి తింటారు. ఇక మీరు చికెన్ ఎగ్ కావాలంటే ఆ పైసలు మేము పెట్టుకోలేము సార్, మీరే పెట్టుకోవాలి. మాతోటి మేము పప్పు తింటే మీరు పప్పు తినాలి, కానీ మేము పప్పు తింటా అంటే మీరు చికెన్ తింటా అంటే మేము పెట్టలేము. ఎందుకంటే ఒక కస్టమరు హైదరాబాద్ నుంచి వచ్చిండు ఇక్కడికి ఏదో బిజినెస్ పని మీద ఎక్కించుకొని పోయినా, నేను మాట వరుస కన్నా సార్ మీరు ఎక్కడ బిల్లు కట్టకూరి నేనే కడతా అంటే మేము రెగ్యులర్గా పుట్నాలు కొనే షాపులో చాయ్ తాగినాం, వడ అవి తిన్నాం. నేను ఆ బిల్లులు కట్టినా, రెండు వాటర్ బాటిల్ తీసుకున్న ఆ బిల్లు కట్టినా, ఆయన నాకు తెలియకుండా రెండు కిలోల స్వీట్ తీసుకున్నాడు, నాకు చెప్పలే. నెక్స్ట్ ట్రిప్లో నేను మళ్ళీ పుట్నాలు కొందామని పోతే షాపోడు నువ్వు రెండు కిలోల స్వీట్ పైసలు ఇవ్వలే అంటే నేను ఎక్కడ కొన్నారా బాబు అంటే నీ ఎంబడి వచ్చినైనా కొన్నాడంటే నేను మెంబర్ వెతకంగా వెతకంగా దొరికి నేను మళ్ళీ ఆయన కాల్ చేస్తే మీరు వాళ్ళు మీరని అన్నాడు ఆయన. సార్ మొన్న మీరు మా కార్లో ఢిల్లీ నుంచి వచ్చారు కానీ రమేష్ సార్ అంటే అన్న చెప్పే ఏం సంగతి అంటే ఏం లేదు మీరు స్వీట్ షాప్ కాడకి ఇట్లా రెండు కిలోల స్వీట్ తీసుకున్నారటగా అంటే పైసలు ఇవ్వలేటగా సార్ అంటే అగో నువ్వు ఏడో బిల్లు కట్టక అన్నావు కదా అని అన్నాడు. <laughs> అవి అసొంటి మహానుభావులు ఉంటారు, అందుకోసం మేము వీడియో తీస్తాం. మీరు వచ్చేది ఉంటే వీడియోలో కనబడి ఉంటే రారు, లేకపోతే రాకూడదు సార్, నాకేం అది లేదు, మీ మిమ్మల్ని ఎక్కించుకోపోతే నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఖచ్చితంగా వీడియోలో కనబడి ఉంటేనే రారు, లేకపోతే రాకూడదు. ఆజో భయ్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండి ధర మూడు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఈ నెంబర్ నాదే, ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రేట్ తక్కువ ఉంది సార్, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోరి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, కంపెనీ ఈ రేర్ కంపెనీ సార్ ఇది. నేను ఎక్కువ ఈ బండ్లు మనం వీడియోలు కూడా ఎక్కువ వేయలేదు, చూసుకోరి. దీని చేసిన నెంబర్ ఇక్కడ ఉంది, ఈ స్క్రీన్ షాట్ తీసుకోరి, మీ షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. కేవలం ఇరవై వేల చిల్లర తిరిగింది. దాని బానెట్ దాల్దో ఒక్క గ్లాసు మారలేదు సార్, మొత్తం బిఐ కోడ్ గ్లాసులే ఉన్నాయి. బానెట్ దాల్దో భయ్యా, bonnet. Two thousand eighteen October manufacturing, two thousand nineteen January registration, two thousand thirty four వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ ఒక గీత ఉంది, బంపర్ల గీతలు ఉన్నాయి, చిన్న చిన్న గీతలు పడ్డాయి. బండి మాత్రం ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. బండి చాలా బాగుంది సార్, పెట్రోల్ ఇంజన్. ఈ బండి కొంటే మనం ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మన దగ్గర రిజిస్ట్రేషన్ అయినాక మళ్ళీ మరి ఎంత కొన్నామో అంత లోన్ వస్తుంది. డీజిల్ బండి కాదు, పెట్రోల్ ఇంజన్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా వాడిర్రు ఒకసారి రెండు సార్లు, అది కూడా కంపెనీ నుంచి వచ్చిన టైరే ఉంది. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి.
Datsun Go ఆర్సీలో గో టీ అని ఉంది సార్. బండికి కంపెనీ నుంచి వచ్చిన ఐదు ఇటుక టైర్లు కంపెనీ ఉన్నాయి. Central locking system central locking system four power windows, power steering ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ వచ్చింది. ఇరవై వేల ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ తిరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది. Touch screen music system, five speed gear box వచ్చింది. కస్టమర్ ధర మూడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది, రేటు డిస్కౌంట్ ఉంది. తక్కువ రేట్, బాగా డిస్కౌంట్ లేదు. మళ్ళీ రెండు కత్త రెండున్నర కత్త నడకుర్రి రాదు, అది కూడా చెప్తున్న వీడియోలని. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.